Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జగన్ కొత్త ఫార్ములా, కొత్త వ్యూహాలు రెడీ చేస్తున్నారు. ఇక కూటమి కుప్పకూలిపోవడం ఖాయమేనా అనే విధంగా కూడా ఆ ఫార్ములాలు ఉండబోతున్నాయని కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సరికొత్త ఫార్ములాతో ముందుకు వెళ్లేందుకు కూడా సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే 2019 ఎన్నికల్లో గెలిచిన తర్వాత కూడా పార్టీలో సీనియర్ నాయకులు అలాగే కష్టపడి వారందరికి కూడా అన్యాయం జరిగిందనేసి కూడా గుర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అలర్ట్ అయ్యారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దారుణ ఓటమి చవి చూసిన తర్వాత ఇటువంటి నేపథ్యంలో కొత్త ఫార్ములాతో ముందుకు వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇందులో భాగంగానే అన్ని పనులు కూడా చకచకా చేస్తున్నారట జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నడూ లేని విధంగా పార్టీలో ఉన్నటువంటి సీనియర్ అందరికీ పదవులు ఇస్తున్నారు. పార్టీలో ఉన్నటువంటి సీనియర్లకు పెద్ద పీట వేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళకు పూర్తిగా స్వేచ్ఛ ఇవ్వడమే కాకుండా వాళ్ళను కూడా నిర్ణయాలు తీసుకోమని తనకు చెప్పాలని కూడా స్పష్టం చేశారట. కొన్ని సమావేశాలకు సీనియర్లకే వదిలేస్తున్నారు, వాళ్లే పార్టీని నడిపించాలని కూడా ఆదేశాలు అయితే జారీ చేస్తున్నారట. అలాగే ఎన్ని అంటే ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా అధ్యక్షులు కూడా ఇక్కడ నియమిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అన్ని నియోజకవర్గాల స్థాయిలో కూడా ఇన్ఛార్జీలను కూడా పూర్తిగా సమర్థులను కూడా తీసుకునేందుకు ముందుకు వెళ్ళే విధంగా కూడా ప్రయత్నాలు అయితే చేస్తున్నారట. దానికి స్పష్టం చేస్తున్నారట ఏ కారణంగానే. అదే సమయంలో ఇక పార్టీ క్యాడర్ కోసం రోజుకు 2 లేదా 3 గంటల పాటు అంటే కేటాయించి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కార్యకర్తల్లో కావచ్చు, లేదా సీనియర్ నాయకులతో కావచ్చు, లేదా ప్రజలతో కావచ్చు 2 లేదా 3 గంటలు సమయం కేటాయించే విధంగా కూడా ఆయన ప్లాన్స్ అయితే చేసుకుంటున్నారట. అటువంటి ఆలోచన కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. వాళ్ళతో మాట్లాడిన తర్వాత తదుపరి కార్యక్రమాల గురించి చేయాలని కూడా అనుకుంటున్నారట. అలాగే గ్రౌండ్ రియాలిటీ తెలుసుకుందామని కూడా జగన్మోహన్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. ఎలాగైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సరికొత్త టెక్నిక్స్ ఉంది కాబట్టి సరికొత్త టెక్నిక్స్తో ఈ విధంగా అటు ఏపీ ప్రజల్లో ఎలా కనెక్ట్ కావాలనేది కూడా 2019 ఎన్నికల సమయంలో ప్రజలతో బాగా కనెక్ట్ అయ్యారు కాబట్టి అప్పుడు 150 సీట్లకు పైగా తెచ్చుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక ఇప్పుడు ప్రతి గడప గడపకు తిరగాలని కూడా అనుకుంటున్నారు. అలా చేస్తే మళ్ళీ 2029లో వైసీపీ జెండా ఎగరడం గ్యారంటీ అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మేరకు కూడా రంగం సిద్ధం చేసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇదే కనుక ఆచరిస్తే ప్రజలు మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం కనుక ఇస్తారా లేదా అనే దానికి సంబంధించి కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.